ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? మేము కూడా బాగున్నాం. వీడియో వచ్చేసి మన కవర్లు ఉంటాయి కదా, కవర్లు, బట్ట లాంటి కవర్లు అయినా సరే ఇట్లా సైజ్ తీసుకొని మొత్తం ఫోల్డ్ చేసుకోవాలి. ఎంత సైజ్ తీసుకుంటామో ఇట్లా రౌండ్గా ఇట్లా షేపు కట్ చేశాను. ఒక బుక్ది కట్ చేసి ఇట్లా అని పెట్టాను. దాని సైజు మొత్తం సైజు పట్టి పెట్టి మంచిగా ఫోల్డింగ్ చేశాను. చూడండి లాస్ట్ ఎట్లా తయారవుతుందో. నేను యూట్యూబ్లో చూసి చేశాను. వేస్ట్ పడేస్తే ఏమొస్తుంది, ఇలా ట్రై చేస్తే మంచిగా డిజైన్ తయారవుతున్నాయి. మొత్తం ఫోల్డ్ చేశాను. ఫోల్డ్ చేసి దాని సైజు బట్టి ఇలా పెట్టుకొని మంచిగా రౌండ్గా దాని షేప్ ఎలా ఉందో అలా కట్ చేసుకోవాలి. ఇట్లా కట్ చేసి మొత్తము నీట్గా కట్ చేసుకోవాలి. పక్కకు పెట్టుకోవాలి. కట్ చేసుకొని పక్కన మా అమ్మ ఇవన్నీ ఇట్లా ఫోల్డ్ చేసి సూదికి గుచ్చుతుంది. నేను కట్ చేస్తున్నా. చూడండి ఎట్లా తయారైందో మాల. మంచిగా ఫ్లవర్స్ లెక్క ఉన్నాయి కదా. మొత్తం లాస్ట్ చూడండి, మొత్తం రెడీ అయ్యాక చూడండి ఎంత పెద్ద మాల అయిందో. నేను పూజ గదికి పెట్టాను. మన డోర్స్ కూడా పెట్టుకోవచ్చు. మా వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.